ఇశ్రాయేలు దేశం నుండి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? వంటగదికి వచ్చింది. వంటగదిలో ఉన్న ఆ చిన్నది ఏం చేసింది? యజమానికి చెప్పింది. వంటగదిలో నుండి సువార్త ఎక్కడికి వచ్చింది? బెడ్రూమ్లోకి వచ్చింది. బెడ్రూమ్లో సువార్త ఆ ఇంటి యజమానురాలు చెప్పినప్పుడు ఆ సువార్తను విన్నటువంటి నయమాను ఎక్కడికి వచ్చాడు? ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. అతనికున్న కుష్ఠరోగానికి కారణం చెప్పండి ఏమిటో? గర్వం. గర్వాన్ని అణచడానికి దేవుడు ఏం చేశాడు? కుష్ఠరోగాన్ని అనుమతించాడు. అతడు గర్విష్టని, గర్వం వల్లే తనకు కుష్ఠరోగం వచ్చిందని ఎలీషాకు దేవుడు ముందుగానే చెప్పేశాడు. నాయనా ఎలీషా, నీ దగ్గరికి సైన్యానికి అధిపతి అయినటువంటి నయమాను వస్తున్నాడు, కుష్ఠరోగంతో వస్తున్నాడు. ఆ కుష్ఠరోగాన్ని నేనే అనుమతించా. ఎందుకో తెలుసా? ఒళ్ళంతా గర్వం, గర్వాన్ని అణచాలి అని చెప్పి కుష్ఠరోగాన్ని నేను అనుమతించా. అతడు బాగుపడాలి అంటే నీ మాట వినాలి, అనగా నా మాట వినాలి. అతడు బాగుపడాలి అంటే నా మాటకు లోబడాలి. వినండి సహోదరి సహోదరులు, మనము బాగుపడాలి అంటే ఎవరి మాట వినాలి? గట్టి చెప్పండి. ఈరోజు నీకున్న పెద్ద సమస్య ఏమిటంటే అందరి మాటలు వింటున్నాం, వాళ్ళ చెప్పింది చేస్తున్నాం. ఈరోజు యూట్యూబ్ ఒకటి తగలడింది. మీకు ఏదైనా కావాలో అక్కడికి వెళ్తున్నారు. సేమియా ఎలా చేయాలి, యూట్యూబ్లోకి వెళ్ళి సేమియా ఎలా చేయాలి అది చూసుకుంటూ సేమియా చేస్తున్నారు. టేస్ట్ దరిద్రంగా ఉంటుంది. ఈరోజు ప్రతిదానికి యూట్యూబ్కి వెళ్ళి ఏం చేయాలి, ఏం చేయాలి. ఒక పనికి మాలిన వాడు భార్య గర్భిణీగా ఉంటే డెలివరీ ఎలా చేయాలి అని చెప్పి యూట్యూబ్లో చూశాడట. భార్యనంటే హాస్పిటల్ తీసుకెళ్ళట. ఇంటి దగ్గరే భార్య ప్రసవం చేయాలంటే ఏం చేయాలి, డెలివరీ చేయాలంటే ఏం చేయాలి అని చెప్పి యూట్యూబ్లో చూసుకుంటూ భార్యకు డెలివరీ చేసేసాడు. భార్య చచ్చిపోయింది, బిడ్డ చచ్చిపోయింది. ఈరోజు గూగుల్ చెప్పేది చేస్తున్నారు, యూట్యూబ్ చెప్తుంది చేస్తున్నారు, లోకం చెప్పేది చేస్తున్నారు. కానీ